పూర్వం ఒక ఊళ్ళో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి నరేంద్రుడు, సురేంద్రుడు అనే ఇద్దరు కొడుకులు. పేద బ్రాహ్మణుడు తన కొడుకులనిద్దరినీ ఒక గురువుగారి దగ్గరకు తీసుకుపోయి, అయ్యా, వీళ్లకు చదువు చెప్పండి అన్నాడు. చదువు చెబుతాను గాని నాకు దక్షిణ ఏమిస్తావు అని అడిగాడు గురువుగారు. నా బిడ్డలలో ఒకరిని మీకు ఇచ్చేస్తాను అన్నాడు బ్రాహ్మణుడు. సరేనని గురువుగారు అన్నదమ్ములిద్దరికీ చదువు చెప్పనారంభించాడు. అయితే పెద్దవాడు సురేంద్రుడు మొద్దు, వాడికి చదువు సంధ్యలు ఏమీ రాలేదు. అందుచేత తనకు తెలిసిన గజకర్ణ, గోకర్ణ, వాయుస్తంభన, జలస్తంభన, అగ్నిస్తంభన విద్యలన్నీ నరేంద్రుడికి పూర్తిగా చెప్పేశాడు. చదువు పూర్తయిపోయింది, మీరు వచ్చి మీ ఇష్టం వచ్చిన పిల్లవాణ్ణి పట్టుకుపోవచ్చు అని గురువుగారు బ్రాహ్మణుడికి కబురు చేశాడు. అయితే చిన్నవాడైన నరేంద్రుణ్ణి తన వద్దనే ఉంచుకుందామని గురువుగారికి ఆశ పుట్టింది. అందుచేత చదువు సంధ్యలు లేని సురేంద్రుడికి చక్కగా తలంటి పోయించి మంచి బట్టలు కట్టి ఇంటి అరుగు మీద కూర్చోబెట్టి రెండో వాణ్ణి అడవికి పోయి కట్టెలు కొట్టుకురమ్మని పంపించాడు. గురువుగారి దొంగ ఎత్తు గ్రహించి అడవికి పోయిన నరేంద్రుడు పక్షి రూపం ధరించి శీఘ్రంగా తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, మా గురువు గారితో నాకు రెండో వాడే కావాలి అని చెప్పు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు గురువుగారి దగ్గరికి వచ్చాడు. గురువుగారు బ్రాహ్మణుని చూసి, ఆహా, నీవు ఎంత అదృష్టవంతుడివి, ఇంతమందికి చదువు చెప్పాను గాని నీ పెద్ద కొడుకు చదివినట్టు నా దగ్గర ఎవరూ చదువుకోలేదు అన్నాడు. మరి రెండో వాడి సంగతి ఏమిటి అని అడిగాడు బ్రాహ్మణుడు. రెండోవాడా, వాడికి ఎవరూ చదువు చెప్పలేరు, ఆ మాట నేను రాసిస్తాను అన్నాడు గురువుగారు బ్రాహ్మణుడితో. ఆ మాట విని బ్రాహ్మణుడు వినయంగా, అంత కష్టపడి మా పెద్దవాణ్ణి మీరు పెద్ద చేశారు, వాడికి మీరు నేర్పిన విద్యలు మీ బోటి వాళ్ళు గ్రహించవలసిందే గాని నా బోటి నిర్భాగ్యుడికి ఏమి తెలుస్తాయి? అందుచేత పెద్దవాణ్ణి మీరే ఉంచుకొని రెండో వాడిని నాకిప్పించండి అన్నాడు. గురువుగారి ఎత్తు పారలేదు. బ్రాహ్మణుడు రెండో వాడైన నరేంద్రుణ్ణి తీసుకుని వెళ్ళిపోయినాడు. ఇదంతా నరేంద్రుడు చేసిన మోసమేనని గురువుగారికి తెలిసిపోయింది. శిష్యుడి మీద పగ తీర్చుకోవాలని ఆయన వేచి ఉన్నాడు. ఈ లోపల ఇక్కడ నరేంద్రుడు తండ్రితో, నానా, మనకు డబ్బులు కావాలి కనుక నేను మంచి అశ్వాన్నవుతాను, నన్ను తీసుకుపోయి రాజుగారికి అమ్మెయ్యి, ఆ తర్వాత విషయం నేను ఆలోచిస్తాను అని గుర్రంగా మారాడు. గుర్రంగా మారిన తన కొడుకును బ్రాహ్మణుడు రాజుగారికి 100 వరహాలకు అమ్మి ఆ డబ్బుతో తిరిగి ఇంటికి వచ్చేశాడు. తన శిష్యుడు గుర్రం రూపం ధరించి రాజుగారి అశ్వశాలలో ఉన్నట్టు గ్రహించి గురువుగారు రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, నేను దూర ప్రయాణం మీద వెళ్తున్నాను, నీ దగ్గర ఉన్న గుర్రాలలో మంచి యవనాశ్వాన్ని నాకు ఇప్పించు అన్నాడు.
రాజుగారు గురువుగారికి ఆ ముందు రోజు కొన్న గుర్రాన్ని ఇప్పించాడు. గురువుగారు దాని మీద ఎక్కి సవారీ ఆరంభించాడు. కొంత దూరం పోయినాక గుర్రం ఒక నది దగ్గరికి వచ్చి ఒక్కసారిగా నది మధ్యకు దూకి చేపగా మారిపోయింది. ఇది చూసి గురువుగారు కొంగ రూపం ధరించి చేపను వేటాడనారంభించాడు. వెంటనే నరేంద్రుడు చిలక రూపం ధరించి అతివేగంగా రాజకుమార్తె అంతఃపురంలోకి ఎగిరిపోయినాడు. గురువుగారు డేగ రూపం ధరించి వెంబడించాడు. నరేంద్రుడు రాజకుమార్తెతో మనిషి గొంతుతో, నన్నెవ్వరికీ ఇవ్వకు, నా గొంతు నులిపి పారేసినా నాకిష్టమే అన్నాడు. ఇంతలో డేగ రూపంలో వచ్చిన గురువుగారు తన మామూలు రూపం ధరించి రాజకుమార్తె దగ్గర ఉన్న చిలుకను తనకిమ్మని రాజును కోరాడు. రాజకుమార్తె ఒప్పుకోలేదు. కానీ తండ్రి నిర్బంధించాడు. అందుచేత రాజకుమార్తె కోపం వచ్చినట్టు నటించి తన చేతిలో ఉన్న చిలుకను గొంతు నులిపి విసిరి కింద కొట్టింది. వెంటనే ఆ చిలుక వందల కొద్ది పురుగులుగా మారి నేల మీద పాకసాగాయి. ఇది చూసి గురువుగారు కోడి రూపం ధరించి పురుగులను ఏరుకు తినబోయాడు. ఇంతలో ఒక పురుగు చప్పున పిల్లిగా మారి కోడి మెడ పట్టుకున్నది. బాబో రక్షించు, బుద్ధి తక్కువై పొరపాటున నీ జోలికి వచ్చాను అని గురువుగారు నరేంద్రుడితో మొరపెట్టుకున్నాడు. శిష్యుడు గురువుగారి మెడ వదిలి యథారూపం ధరించాడు. ఇదంతా చూసిన రాజు శిష్యుడి అద్భుత శక్తికి మెచ్చుకొని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.